సందర్భంగా భక్తులందరికీ మహాశివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు. ఈ రోజు ఎంతో పురాతనమైన మన పవిత్రమైన వీరన్నగుట్ట భద్రకాళి రామలింగేశ్వర స్వామి క్షేత్రం యొక్క మహాశివరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. 9 రాతి గుండ్లతో నిర్మితమైన పురాతన ఆలయం ఇది. మహాశివరాత్రి మహాశివుడు స్వయంభూగా ఇక్కడ వెలిసి ఉన్నాడు. చాలా పురాతనమైన టెంపుల్ ఇది, చాలా శక్తివంతమైనది. దాదాపు 1000 సంవత్సరాల నుంచి ముందే ఉంది, కానీ 500 సంవత్సరాల నుంచి ఇది వెలుగులోకి రావడం జరిగింది. గత 40 సంవత్సరాలుగా స్వామి గారు యాదగిరి స్వామి గారు ఈయన దీన్ని వెలుగులోకి తీసుకొని వచ్చి ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. తర్వాత మేమందరము కలిసి ట్రస్ట్ ఏర్పాటు చేసి ఇది ఇంకా ప్రజలందరికీ అందుబాటులో ఉంటే బాగుంటుందని చెప్పేసి ఒక ట్రస్ట్ రూపంలో ఏర్పాటు చేసి మన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి దగ్గరికి, తర్వాత కుప్పల నరసింహారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అలాగే విఠల్ రెడ్డి గారు అందరి దగ్గరికి వెళ్ళి ఇలా ట్రస్ట్ ఏర్పాటు చేశాము. జీవన్ రెడ్డి గారు ఇలా అందరి దగ్గరికి వెళ్ళేసి ఇలా వివరించితే అందరూ సహకరించి దేవాలయానికి చాలా సహాయ సహకారాలు అందించారు. ఇప్పుడు చుట్టూ ప్రహారీ గోడ కూడా ఏర్పాటు చేశారు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు. అట్లా ఎండోమెంట్ లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 5 దేవాలయాలు, నూతన దేవాలయాలు కూడా ఇక్కడ నిర్మించడం జరుగుతున్నది. కాబట్టి భక్తులందరూ స్వచ్ఛందంగా నిస్వార్థంగా ఇక్కడ సేవ చేసుకోవడానికి వచ్చి ఈ దేవాలయాన్ని అభివృద్ధి పథంలో నడిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని నిస్వార్థంగా వచ్చి సేవ చేయవలసిందిగా కోరుతున్నాము.
ఈ సంవత్సరం ఏర్పాటు చేశారు.
అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తామండి. ఎండ ఉంటుంది కాబట్టి అక్కడ అన్ని గ్రీన్ మ్యాట్స్ అన్ని కట్టాము. కింద రాళ్ళు కుచ్చుకోకుండా కింద కూడా మ్యాట్లు కూడా ఏర్పాటు చేశాము. ఆ మట్టి పోయించేసాము. నరసింహారెడ్డి, కార్పొరేటర్ నరసింహారెడ్డి గారు 1 వీక్ నుంచి అంత జేసీబీలు తెప్పించి క్లీన్ చేసి మట్టి పోసేసి అంత క్లీన్ చేసి రోడ్లు అన్ని నీట్ గా ఏర్పాటు చేశారు.
అంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రజలు వాటర్ ఏమన్నా ఏర్పాటు చేశారా?
ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి
వాటర్ మంచినీటి
మంచినీటి వసతి అన్ని ఏర్పాటు చేశామండి. అది ఒక్కొక్క డోనర్ ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యత తీసుకున్నారు. ఒక డోనర్ వాటర్ ఇట్లా తీసుకొని ఇట్లా సేవా కార్యక్రమాల కింద ప్రతి ఒక్కరూ సేవ చేస్తున్నారు.
అంటే ఈ వీరన్నగుట్టకు ప్రతి సంవత్సరం భక్తులు పెరుగుతున్నారు కదా, రద్దీ ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
అందరికీ మా ధన్యవాదాలు. ప్రతి సంవత్సరము పెరుగుతున్నారు, ప్రతి సంవత్సరము పెరుగుతున్నారు. అలాగే రేపు శివపార్వతుల కళ్యాణ మహోత్సవం జరుగుతుంది రేపు ఉదయం నుంచి. అలాగే మార్నింగ్ 5 o'clock కి అగ్నిగుండాలు ఏర్పాటు చేస్తారు. అగ్నిగుండంలో ఈ స్వాములందరూ అగ్నిగుండంలో నడుస్తారు అనమాట.
భక్తులందరూ లోపల పోయిన తర్వాత లింగాన్ని పూజించండి, కొబ్బరికాయలు గంట కొట్టండి, పువ్వులు కొబ్బరికాయలు అగరబత్తులు ఏమున్నా గంటనే కొట్టండి, గంటనే ముట్టియండి, ముట్టియొద్దు.
తర్వాత కళ్యాణం జరిగిన తర్వాత భోజన కార్యక్రమాలు ఉంటాయి. స్వామివారి ప్రసాదం తీసుకోవచ్చు. దాదాపు 5-6 వేల మంది వస్తారు భోజనానికి. సో భోజనాలు చేసి వెళ్తారు. ఇక్కడికి వచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు.
లింగ దర్శనం మాత్రమే. యావత్ ప్రజలందరికీ, హయత్ నగర్ పట్టణ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
వీరభద్ర దేవాలయం గుడి, పురాతన శివాలయం గుడి. దీపారాధన చేసుకుంటా ఇంత పెద్ద డెవలప్మెంట్ చేసుకొచ్చాం అంతే.
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది పురాతన?
కొంచెం 40 30, నేను చేయబట్టి కూడా 82.
82 నెలల నుంచి ఈ యొక్క
82, 1982 నుంచి.
40 సంవత్సరాల నుంచి స్వామి చేస్తూ వస్తున్నారు.
అంటే ఈ యొక్క శివ ఈ వీరన్న గుట్ట అంటే భక్తులు కోరుకునే కోరికలు నెరవేరుస్తుంది.
ఏదైనా నువ్వు మొక్కి చూడు అమ్మా, చెప్పడం అందుకు.
ఓకే, ఈ సంవత్సరం ఎలా ఉంది?
బాగుంది, ఇంకా బాగుంది.
ఎలాంటి అగరబత్తీలు కానీ దీపోత్సవాలు కానీ పెట్టద్దు, కింద పెట్టండి.
కుండతో నీళ్ళు తెచ్చుకునేది. ఇప్పుడు అటువంటి 3 బోర్లు వేసి గవర్నమెంట్ మన మస్తు చేసింది, సుధీర్రెడ్డి గారు చేసింది.
తండ్రి ఫోన్ చేసి రెండు కనిపిస్తలేదమ్మా.